రేంజ్కి రిపోర్ట్ ఏమన్నా కి రాట్రో రేంజ్కి ఆ రేంజ్ రిపోర్ట్ ఏమన్నా ఏమే దాఖ తీసుకున్నారట తెలీ ఎప్పుడు పెట్టాడు రేటు పడుతుంది ఏం లేదురా

ఫర్దర్ ఏంటి అనేది ఇంకే డి ఇంకా నేను చెప్పేది ఇంకేం నా చేతిలో నా వల్ల కాదు రా ఏదో పెట్టి అలాగే కానీ కృష్ణకుమార్ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా రోజు నేను ఇంకా ఏదో అలాగే గెండుతున్నాను పొల్లి వీఆర్ భీవారం కదా సరే చూద్దాం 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 మళ్ళీ తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతానని అడుగు వస్తున్నాను ఏమంటాడు చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు పో గా తీసుకోవడం అడిగి వెళ్ళిన తర్వాత అప్పుడు లేదా వెళ్ళిన తర్వాత ఫస్ట్ అంతే నాకు తెలుసు కదా జరిగింది అదేరా అడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోతుంది కదా అప్పుడు అడిగి ఏం ఏం తెలియ అప్పుడు అడుగుతే అప్పుడు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తాడు అడిగడానికి ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదని నాకు లోపకెళ్ళిపోతుంది అంటే అని అడుగు అప్పుడు దాని మీద అప్పుడు ఏమంటే అప్పుడు చూద్దాము ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా అక్కడ ఏం లేదు అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంటే అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తుందో స్లోగా జరుగుతుంది అంటే అదే పిల్లలు విద్య బాధ వేస్తుంది వాళ్ళ ఊరికలా ఏ మాట అవట్లేదు అలా పిల్లలని చూస్తున్న చాలా చాలా

రే బాబు కంగారు లేదు నా వల్ల అయితే కాదు కానీ విద్య పిల్లలు మాత్రం నాకు చాలా జాలీ అవుతుంది వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కదా అదృష్టవంతులు కాదు అసలు వాళ్ళ అదృష్టవంతులే నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల వల్ల అవుతారు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను చాలా హ్యాపీ అని నువ్వు మాట్లాడుతున్నావు ఒకసారి నీతో మాట్లాడుతున్నావు నువ్వు ఎవరితో మాట్లాడు నువ్వు బయట సీఎం గారి దగ్గర వస్తావ్ చెయ్ బడా నాతరం విజిన్ కంగర్ ఇప్పుడు ఏం చేసుకుంటావు ఏం చేస్తుంటావ్ ఆ ఏం చేస్తావ్ ఆ ఏం చేస్తుంటావని అంటే ఏం చేస్తానో నా వల్ల కావట్లేదు రాజురా నేను ఉండరాపోతున్నా కదా నువ్వు అనుకో అందరూ కూడా వాళ్ళు లవర్ రిలీజ్ అయిపోయి రెజైన్ చేస్తారా లేదా అయ్యో నీకు ఇలా చేసేస్తున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా లేదా ఐదుగా రిటర్న్ చేస్తారా అయ్యో పాప నా వల్ల జరిగినప్పుడు జరిగినప్పుడు నీ ఫ్యామిలీ ముంచేస్తున్నప్పుడు నీ ప్రాబ్లం ఉంది ఓ వెళ్ళి విషయం చూడాలి కదా పూర్తిగాను ఎంతమంది వీళ్ళు వాళ్ళు లేరా ఎంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరా చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా ఇదే ప్రాబ్లం నేను మునమున మున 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 ఇంకా నేను చేయలేను ఆ పిల్లలు వదిలేప్పుడు ఇప్పుడు నేను వదిలేప్పుడు లానేటర్ వదిలేని నేను వద్దన్న లానేటర్ వదిలేని జీతం వస్తుంది తొంభై వేలు వస్తుంది లానేటర్ వదిలే ఇప్పుడు ఏమైంది నీకు నీకు జీతం కదా కావాల్సింది లానేటర్ వదిలే ఇప్పుడు ఏమైంది నాకు లానేటర్ నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు లానేటర్ నాకు వద్దు వదిలే రూపాయి ఇప్పుడు ఏముంది అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాటలు ఏంటి నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాడు రా నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీ ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే నువ్వు రోడ్ల మీద చూస్తుంటే చూసావా అంతకన్నా గౌరవ అవుతుంది కనీసం వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు అది మాత్రం గుర్తుపెట్టు అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి కూడా ఎవరు లేరు అమ్మాయికి